ఈ వీడియో వచ్చేసరికి ఆఫ్టర్నూన్ లంచ్ టైం ఇంకా అవ్వలేదు. కాకపోతే గ్రోసరీస్ కొన్ని అవసరమైనవి ఉన్నాయి, వెళ్ళి తెచ్చుకుందామని చెప్పేసి కొంచెం తొందరగా తింటున్నాము. నేను వడియాలు వేయించుకొని వచ్చేసరికి వాళ్ళ డాడీ లేట్ అయిపోతుంది, వాళ్ళిద్దరికి కలిపిచ్చేస్తున్నాను అనమాట. నేను ఫస్ట్ టైము గొడ్డు కారం ప్యాకెట్ కొనుక్కోవడం. అమ్మమ్మ వాళ్ళకి మిరగాయలు పండితే అమ్మ దగ్గరికి పంపిస్తారు, అమ్మ మాకు మిరప కారం కొట్టిచ్చేసిస్తుంది. ఎండుమిరపకాయలు కొంటాను రెగ్యులర్గా, తిరగమాతలోవి చేలో ఎందుకు వాడాలనిపించదు నాకు. కానీ ఫస్ట్ టైం అనమాట కారం కొనుక్కోవడం నేను. అండ్ ఇక్కడ నేను లాస్ట్ టైం ఒక చిన్న బాండీకి తీ చూశాను, అదే కొనుక్కుంటానని చెప్తుంటే మా హస్బెండ్ వద్దని చెప్తున్నారు. అయినా ఇంకా అక్కడ దొరకలేదనమాట, వచ్చేసాను. అండ్ మా హస్బెండ్ బిల్లింగ్ అయిపోయాక టూ టైమ్స్ లోపలికి వెళ్ళారు. పుచ్చకాయ మర్చిపోయాను, వాటర్ బాటిల్ మర్చిపోయాను అని చెప్పేసి. ఇప్పుడు కూడా ఇంకేదో మర్చిపోయానని చెప్తున్నారు. కానీ ఈ ఎండకు మేము ఇంకా నుంచోలేము, వెళ్ళిపోదాం అని చెప్తే సర్దేస్తున్నారు. ఇంకా ఎండలు చాలా బాగున్నాయి అనిపించింది. ఈ సమ్మర్లో బయటికి వెళ్ళకపోవడమే బెటరు. ఆఫ్టర్నూన్ టైంలో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇలాంటి పనులు ఉంటే చూసుకోవడం మంచిది అనిపించింది. ఫ్రూట్స్ వెజిటబుల్స్ తీసుకునేది ఉంది కానీ ఇంకా పిల్లలు అయితే ఇంటికి వెళ్దామన్నారు. నాకు కూడా ఇంకా ఎండలో ఉండాలనిపించలేదు అనమాట, వచ్చేసాము. ఇక్కడ రితిక డ్రాయింగ్ ఏదో వేసింది, బాగుందని చెప్తున్నారు వాళ్ళ డాడీ. మామూలుగా అయితే నిద్ర లేవంగానే పార్క్ వెళ్తామంటారనమాట ఈవినింగ్ టైంలో. కానీ ఈరోజు ఎండకు వెళ్ళి రావడం వల్ల ఏమో కానీ లేచి డ్రాయింగ్ వేసుకుంటామని చెప్పేసి ఇద్దరు డ్రాయింగ్ వేసుకుంటూ ఇంట్లోనే ఉన్నారు. మా హస్బెండ్ కూడా ఈవినింగ్ ఎయిట్ కల్లా వచ్చారు. వెళ్దామా ఫ్రూట్స్కి వెజిటేబుల్స్కి అన్నారు. కానీ నా దగ్గర ఇంకా అసలు ఓపిక లేక రేపు మార్నింగ్ చూసుకుందాంలే అని చెప్పాను. తను మార్నింగ్ సెవెన్కి ఒక మార్కెట్ చూసారంట, రేపు పొద్దున అక్కడికి వెళ్దాం, పిల్లలు ఆ టైంలో ఎలాగో నిద్రపోతూ ఉంటారని చెప్తున్నారు, దగ్గరలోనే ఉంది అని. తనకి మార్నింగ్ డ్యూటీస్ కానీ లేకపోతే ఫోర్ ఫైవ్కి ఏమన్నా పని ఉంటే కొంచెం తొందరగా తినేసి పడుకుంటారు. కానీ నార్మల్గా అయితే నార్మల్ డేస్లో మా ఇట్లానే లేట్ అయిపోద్ది అనమాట. కూర్చొని మాట్లాడుకుంటూ తొందరగా వచ్చినా లేట్ అయిపోద్ది, టెన్ టెన్ థర్టీ అవుతుంది మాకు డిన్నర్ అయ్యేసరికి. అండ్ ఇక్కడ కొన్ని ఫొటోస్ చూపిస్తున్నారు. నేను లొకేషన్స్ చూసి అన్నీ ఫారెన్వి, ఇండియావి కాదని చెప్పాను. తను మాత్రం ఇవన్నీ ఇండియాలోవే, కాకపోతే మా ఫ్రెండ్ ఫోన్ నెంబర్ మార్చాడు, నీకు పేరు తెలియక అలా చెప్తున్నావు అని చెప్పారు అనమాట. లొకేషన్స్ బాగున్నాయని వీడియో తీశాను. ఇక్కడ వచ్చేసరికి రితిక్ హెయిర్ స్టైల్ చేస్తున్నాడు. రోజు నేను దువ్వేది చాలా వరస్ట్గా ఉంటుందంట, అందుకని చెప్పేసి ఏదో మలయాళం హీరో పేరు చెప్పేసి తనకులాగా ఉంటుంది నీట్గా, నువ్వు ఇప్పటి నుంచి దువ్వితే పెద్ద అయ్యేసరికి అలా తిరుగుతుంది జుట్టు అనేది ఏవేవో చూపించాడు.
అండ్ హెయిర్ కట్స్ కూడా ఎలా చేయించాలో చెప్తున్నారు కొంచెంసేపు. తర్వాత వచ్చేసరికి రితికాకి వాళ్ళ ఫ్రెండ్ చికెన్ కర్రీ పంపించింది. మాకైతే మార్నింగ్ చేసుకున్న బీన్స్ ఉందన్నమాట.
టైం వచ్చేసరికి లెవెన్ థర్టీ అయింది. వాళ్ళ డాడీ పిల్లలు నిద్రపోయారు అనుకుని ఐస్ క్రీమ్ అడిగారు, వాళ్ళిద్దరు కూడా నిద్ర లేచారనమాట. అండ్ ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కింతే, బాయ్.